Hi viewers, ఈరోజు రికార్డ్ బ్రేక్ టీ టీమ్ మనతో ఉంది, including all the artist and the producer. So ఈ సినిమా ప్రొడ్యూసర్ చదలవాడ శ్రీనివాసరావు గారు. సో మనం ఒక will have a small chit chat with all the artist and the producer today. And let me start with Srinivasarao గారు. సార్, మీకు ఈ సినిమా చేయాలని ఎందుకు అనిపించింది? రికార్డ్ బ్రేక్ అన్న సినిమా చేయాలి అన్న మోటివేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
యాక్చువల్గా నేను ఈ సినిమా చేయటానికి చాలా కాలం నుంచి ఫస్ట్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరామయ్య సినిమా చేశాను. నేను సినిమా షూట్ అయ్యి అయ్యి రీ రికార్డింగ్ అయ్యి బిఫోర్ రిలీజ్ వచ్చేటప్పటికి అందులో బ్లాక్ మనీ ఉండటం సొసైటీకి నష్టం అని అనుకొని ఆ పిక్చర్ చేసినప్పుడు కరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆ నేను ఎప్పుడో త్రీ ఇయర్స్ అనుకున్న ఒక విజన్ని సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేశారు. నా పిక్చర్లో నేను ముందే చూపించాను అది, వీళ్ళు నోట్లు బంద్ చేయటానికి ముందు. అక్కడి నుంచి నాకు అనిపించింది నా విజన్ కరెక్ట్గానే ఉంది అని. ఆ తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఆలోచిస్తున్నాను, మంచి సబ్జెక్టు సొసైటీకి ఉపయోగపడాలి, కమర్షియల్గా హిట్ అవ్వాలి, ఈ సినిమా చరిత్రలో నిలిచిపోవాలి. నాకు డబ్బు కన్నా కూడా నా బిజినెస్ చేసే టైం నాకు చాలా వాల్యూ. నాకు సినిమా వల్ల వచ్చేదానికన్నా నేను విడిగా దీనికన్నా కొన్ని రెట్లు ఎక్కువ సంపాదించుకోగలను డబ్బుగా. కానీ మనం ఒక పని చేసేటప్పుడు కలకాలం గుర్తుంటూ ఎప్పటికీ గుర్తు మనకే కాదు, ఒక సొసైటీలో ఒక మంచి సినిమా తీశారనే పేరు రావటానికి దాదాపు ఈ సినిమా మీద నేను రాత్రింబవళ్ళు ఐదు సంవత్సరాలు కృషి చేసి నిర్మించడం జరిగింది. ఈవెన్ ఇవాళ కూడా ఎక్కడన్నా రీ రికార్డింగ్లో కానీ ఎఫెక్ట్లో కానీ నాకు అనుకున్న సౌండ్ అనుకున్న రేంజ్లో రాకపోతే ఇప్పుడు కూడా నేను ప్రసాద్ ల్యాబ్లో మళ్ళీ ఆ సౌండ్ కోసం పొద్దున్న సాయంకాలం దాకా ట్రై చేసి అది పూర్తి చేయించుకున్నాను. అంటే నేను రేపు ఈ సినిమా ఎనిమిదో తారీఖు తర్వాత ఒక గొప్ప చిత్రాన్ని భారతదేశం తరపున ప్రపంచానికి చూపిస్తాను ఈ పిక్చరు. అది అందుకే ఈ సినిమా తీశా.
మీ ఇంతకుముందు సినిమాలు అన్నీ లవ్ స్టోరీస్ అలాంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ సినిమాలో అసలు మీరు అసలు ఆ లవ్ ట్రాకే లేదు. సో మీరు ఏమనుకుంటున్నారు, అంటే ఎలా సినిమా నడిపిద్దామని అనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను చూసిన సినిమాలు మా ఊర్లో ఎవరు చూడలేదు. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్రాణం. సినిమా చూడంగా ఆల్మోస్ట్ నిద్రపోయే రోజు అంటూ ఉండేది కాదు. సినిమా ఆడియన్స్ ఎక్కడ చప్పట్లు కొడతారు, ఎక్కడ రిసీవ్ చేసుకుంటారు, ఏ పాయింట్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అనేది నాకు ఒక అవగాహన ఉంది. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు కథానాయకుడి సినిమా చూస్తే ఆ సినిమాలో ప్రతి సీన్కి షౌ క్లాప్స్ పడతాయి, ఒక్కో చోట కొట్టు కొట్టు అని కూడా అరుస్తారు. అందులో ఒక సీన్ ఉంది, రామారావు అన్నయ్య విలన్ దగ్గర ఉద్యోగం, గుమస్తా ఉద్యోగం, ఆయన పేరు శ్రీనివాసరావు, రామారావు అన్నయ్య, రామారావు పేరు సారథి ఆ సినిమాలో.
ఆ విలన్ వాళ్ళ అన్నయ్యకి ఆయన ఏం చెప్పినా చాలా బాగుంటుంది. కానీ రామారావు సారథి అనే క్యారెక్టర్ రామారావు గారికి అది నచ్చదు. ఆ అన్నయ్య నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు, అతను నీ చేత చేయకూడని పనులు చేయించుకుంటాడని. తమ్ముడు మాటిని అన్నయ్య విలన్కి ఎదురు తిరిగితే ఆ విలన్ ఇల్లు ఖాళీ చేయించడానికి రౌడీలు పంపించి ఆ ఇల్లు ఖాళీ చేయిస్తారు. అప్పుడు ఆ కుర్చీలని బయట పారేస్తుంటే రామారావు గారు అన్నయ్య గారి కూతురు బాబాయ్ బాబాయ్ ఆ రౌడీలు కొట్టు బాబాయ్ అంటది. అనగానే హాలంతా షౌట్స్. అంటే ఒక సీను ఎంత మనకే అనిపిస్తుంది కొట్టు కొట్టు రౌడీలని. అట్లా కథానాయకుడు సినిమా చూసిన తర్వాత మామూలుగా మన సైకిల్ నార్మల్గా తొక్కుతుంటే సినిమా అయిపోయిన తర్వాత భలే స్పీడ్కి వెళ్తాం. ఎందుకంటే ఆ రామారావు క్యారెక్టర్ మనలో మనమే రామారావు క్యారెక్టర్ అయితే బాగుంటుందని ఆడియన్కే కాదు ప్రతి ఒక్కళ్ళకి కూడా అనిపించింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ సినిమాని ఆ పునాదితో దీన్ని మొలకెత్తిచ్చాను, ఈ రికార్డ్ బ్రేక్ అనే సినిమాని.
ఇక్కడి వరకు బాగుంది. మరి మీరు అందరు కొత్త వాళ్ళని పెట్టుకొని అంత రిస్క్ తీసుకొని ఇంత పెద్ద బడ్జెట్ సినిమా చేశారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే వీళ్ళందరూ కొత్త వాళ్ళు, వీళ్ళ మీద ఏం నమ్మకం పెట్టుకొని మీరు అంత సినిమా చేశారు?
ఈ సబ్జెక్ట్కి ఎంత పెద్ద ఆర్టిస్ట్ వచ్చినా నేను చేసేవాడిని కాదు. ఎందుకంటే ఈచ్ సీను డైలాగు నేను చెప్పినట్టే వాళ్ళు చెయ్యాలి. ఎవరు సలహా ఇచ్చినా ఈ సినిమాకి నేను తీసుకునేవాడిని కాదు. కానీ రేపు ఈ చిన్న ఆర్టిస్టులు, ఈ కొత్త ఆర్టిస్టులు ఈ సినిమాకి పెద్ద పిల్లర్స్ కాబోతున్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను తీసినందుకు నేను ఎంచుకున్న మార్గం, ఈవెన్ రైటర్ శ్రీనివాస్ కూడా కొత్త అబ్బాయి అయినా సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది నేను తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, రేపు ప్రజలు గ్యారంటీగా ఈ సినిమాని ఆదరిస్తారని నమ్మకం నాకుంది.
బిజినెస్ కూడా ఉంటుంది అయితే, ఎందుకంటే అన్నీ కరెక్ట్గా యూజ్ చేసుకున్నారు ఏదన్నా కానీ.
అంటే కాక అంటే కాక బేసికల్లీ బేసికల్లీ ఏంటంటే ఆయన అంటే సినిమాల్లో ఎంత సంపాదించారు ఏంటనేది పక్కన పెడితే, ఆయన వుడ్ కటింగ్లో ఆ వుడ్డు చిత్రి అనేది ఆయన మీద పడతా ఉంటే అదేదో మల్లెలు ఏదో వర్షం కురిస్తే ఎంత ఆహ్లాదంగా పొందుతామో, ఆయన ఆ చిత్రి మీద పడుతున్నప్పుడు ఆయనలో ఒక కార్మికుడు నిద్రలెగిస్తాడు. ఒక కార్మికుడుగానే ఫీల్ అవుతాడు కానీ ఒక యజమానిలాగా ఫీల్ అవ్వడు.
అవును అవును
సో అట్టా కష్టపడి పైకొచ్చి ఆ పైకొచ్చిన దాంతో ఇవాళ ఈ సినిమా ఫీల్డ్లో ఇంతమందికి ఉపాధి కల్పించటం, ఇంతమందికి నేను ఇది చేయటం, ప్లస్ దాంట్లో ఓ social awareness, social message oriented ఇవన్నీ చేయాలన్న ఆయన మోటివ్ అనేది గొప్పది.
అవును. వుడ్ అన్నారు, ఆ వుడ్లో సహాయపడేది నాగార్జున, మన నాగార్జున గారు. సో ఈయనని హీరో చేద్దామని ఎలా అనుకున్నారు? అండ్ it's like మీ మీతో పాటు అంటే మీ బిజినెస్లో ఆయన మీకు సహాయపడుతున్నారు కదా, సో ఆయన్ని ఏమన్నా చూసి మీరు మోటివేట్ అయ్యారా? సో ఎలాగ ఆయనని హీరో చేద్దామని అనుకున్నారు మీరు?
యాక్చువల్గా నేను నా ఫ్రెండ్ అజయ్, అజయ్ వాళ్ళ ఇంట్లో కూడా మీ ఇద్దరికి కలిసినన్ని సార్లు వాళ్ళ ఇంట్లో అన్నం తిని ఉండరు. మీ ఇద్దరు నేను మా ఇంట్లో కూడా అజయ్ నేను కలిసినన్ని సార్లు మా ఫ్యామిలీతో తినలేదు.
Ajay నా అమ్మట లేకపోతే నాకు ఒక లోటుగా ఉంటుంది. మీ ఇద్దరు చెట్టు కింద కూర్చొని ఏదో మాట్లాడుకుంటుంటే ఇతను మన నాగార్జున వాళ్ళ బ్రదర్ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే ఇద్దరు ఒకే టైపులో ఉన్నారు. నాకు అప్పుడు ఆలోచన వచ్చింది, ఓ వీళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళని ఒక వీళ్ళనే బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్ ఎందుకు తయారు చేయకూడదని అజయ్ నేను అనుకొని ఒక దానికి తగ్గట్టు వాళ్ళు ఇంత పర్సనాలిటీ బాగున్నారు, ఇంత పర్సనాలిటీ మనుషులు దేనికి ఉపయోగపడతారు వీళ్ళు అని దృష్టిలో పెట్టుకొని మేము కథ తయారు చేసుకున్నాం.
Mm-hmm.
కథ తయారు చేసుకున్న తర్వాత మా బాబు సినిమా గ్యాంగ్స్టర్ గంగరాజులో నిహార్ని చూశాను. నిహార్ అంటే జయసుధ గారు అంటే ఆవిడ మా ఇంట్లో మా కుటుంబంలో ఒక సభ్యురాలు ఆవిడ, ఇప్పుడు ఎప్పటికి కూడా. వాళ్ళ అబ్బాయి ఇంకా నా చేతిలో పని ఇది.
Yeah.
అందుకని నిహార్ని నా వాళ్ళు అడిగే పని లేదు, బా నా నిహార్ని వచ్చి నుంచి నిన్న ఢిల్లీలో ఉన్నారు, నేను చెప్పాను చెప్పి పెళ్ళి పాపం వాళ్ళది, అయినా సరే వదిలేసి పరిగెత్తుకొచ్చారు.
Mm-hmm. Mm-hmm.
ఇక నాకు ఆ చనువు ఉంది వాళ్ళ దగ్గర.
Mm-hmm.
అందుకని వాళ్ళ కోఆపరేషన్తో ప్లస్ రగ్దా, ఇంకా అమ్మాయిని ఎంత చెప్పినా తక్కువే, ఆ అమ్మాయి జయసుధ గారు అంత ఆర్టిస్ట్,
మాట్లాడదా ఆ అమ్మాయి గురించి కూడా ఇప్పుడు.
జయసుధ గారు అంత ఆర్టిస్ట్ ఆ అమ్మాయి, వాళ్ళిద్దరు కూడా చాలా బాగా చేశారు.
Okay.
అర్థమైందా? నేను నేను రేపు జరగబోయేది ఏంటంటే ఈ ఇద్దరు హీరోలు ఈ హీరోయిన్ నేను మళ్ళీ కాల్ షీట్స్ తీసుకొని అంత రేంజ్కి వెళ్తారు. అంతవరకు నాకు తెలుసు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత.
So let's come to the beautiful ladies. So first హాఫ్లో వచ్చేది మనకి సోనియా బిర్జే. Hi Sonia.
Hello.
Sonia, it was, I'm sure it would have been pleasure working with you for everybody. So I just want to know what is your experience while shooting for this film, because this must be your first South Indian film.
No, I have done some work down in the South.
Uh-huh, okay, okay, okay.
And um, as an industry, what I've experienced compared to Bollywood, Bombay, and the work that happens there, the culture, uh, there's a different temperament that goes on in the industry here.
Mm-hmm.
And they are very passionate people over here, for sure, and sensitive also, you know, and fast, like professional, they know what they want and it's quick and it's fun because half of the language I cannot <laughs> understand a lot of times.
Mm-hmm. <laughs> Yeah, yeah, right. So, but you've enjoyed your work, whatever you've done.
I, I, yes, for sure. And talking about this movie, the character, I mean, I, I mean, you know, I never saw it coming my way.
Mm-hmm.
It just came. This is something like that you do as an art, like, you know, those artistic movies and everything.
Mm-hmm. Mm-hmm. Mm-hmm.
So for me, it was amazing when I got to understand what my character is. I was very kicked and very happy to do it.
It's actually not very easy for anybody to do that character with such an ease, actually. When I saw your scene, I was like really impressed.
Yeah.
I mean, this l- girl just carried it off so well.
Thank you. Yeah, yeah, yeah.
<laughs> So it was very nice, very nice.
Thank you so much.
And you know, you did really well, I guess. So, so you had good experience while working, or do you remember anything that you want to share with us and which you thought was, oh my God, what am I doing?
Thank you. Thank you.
Kind of, you know?
No, I mean, it didn't feel very alien to me. Like, uh, so my character's name is Durga, and uh, like a very rough, strong woman, like, and uh, labor class, but she can do anything to get her way out.
Mm-hmm.
Kuch bhi kar sakti ho, you know, like there's nothing right or wrong for her.
Mm-hmm. Mm-hmm.
But uh, again, for me to get into that character, because I've grown up, thanks to my mother, I have seen a lot of artistic films like Smita Patil, Shabana Azmi, and all these guys, and they used to perform a lot of characters like this. So my mom used to always tell me, watch and learn, like look at them, you know, that is real acting, watch them.
Yeah. I think she'll be really proud to watch you in this way you've done, I'm sure.
Yeah, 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 yeah. And I'm so happy it's releasing in Hindi also, so my mom can watch it and understand.
Yeah. Yes. Yes. Now that you said Hindi, sir, one last question. మీ మీద వాళ్ళని అడగాలి నేను. ఒ- ఒక్క లాంగ్వేజ్, రెండు లాంగ్వేజ్లో రిలీజ్ చేయడానికే చాలా మంది చాలా ఇబ్బందులు పడుతుంటారు. మీరు ఆల్మోస్ట్ ఎయిట్ లాంగ్వేజెస్లో రిలీజ్ చేద్దాము అని అనుకుంటున్నారు. సో I mean అది అది really me, I mean, I I don't want say, అంటే ఏంటి ఆ ధైర్యం అని?
ధైర్యం కాదు, సబ్జెక్ట్ ఇది యూనివర్సల్ సబ్జెక్ట్. ఇది ఖచ్చితంగా అందరు చూడాల్సిన సబ్జెక్టు. ఇది చూసిన వాళ్ళకి ఉపయోగపడే సబ్జెక్టు, ఒక ఇన్స్పిరేషన్, ఒక మంచి జరుగుద్ది చూసిన వాళ్ళకి.
అండ్ మీ మీ ట్రైలర్లో దానిలో ట్రాక్టర్లు ఎత్తేసి ఇదంతా అంటే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒక మనిషి ట్రాక్టర్లు ఎత్తేయడం. సో అది అది మీరు ఎలాగ జస్టిఫై చేస్తారు ఇది? అంటే మీ మీకు ఐడియా ఎలా వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్రాక్టర్ ఎత్తేయాలి అన్న ఐడియా, అందులో మనుషుల్ని పెట్టి మరీ ట్రాక్టర్ని ఎత్తాలి అన్నది?
యాక్చువల్గా యాక్చువల్గా ట్రాక్టర్ ఎత్తిన దానికన్నా ఇంకా ఎక్స్ట్రాడినరీ సీన్స్ ఉన్నాయి అందులో. క్లైమాక్స్లో వీళ్ళు నిజంగా వీళ్ళిద్దరు హీరోలు వీళ్ళు పడిన కష్టం ట్రాక్టర్ ఎత్తిన దానికి నిజంగా ట్రాక్టర్ ఎత్తిన దానికన్నా ఎక్కువ. నేను చాలా చోట్ల బాధపడ్డాను, భయపడ్డాను కూడా తీయటానికి.
అవును, చాలా రిస్కీ షాట్స్ చేశారు వాళ్ళు.
చాలా చాలా అసలు
నాకు ఒకటి గుర్తుంది, వీళ్ళు నిజమైన మొద్దుల్ని యాక్చువల్లీ నెట్టారు వీళ్ళు. వీళ్ళు ఏంటా అనుకున్నాను నేను అప్పుడు, వీళ్ళు ఇంత.
మీరు ట్రాక్టర్ చూస్తున్నారు, వీళ్ళు వీళ్ళు ట్రాక్టరే కాదు, వాళ్ళ ఫైనల్లో వాళ్ళ మోటివ్ ఒక వీళ్ళిద్దరు ఫైనల్కి వచ్చి ఒక చైనాని ఒక పాకిస్తాన్ని మీరు అర్థం చేసుకోండి, అన్ని దేశాలు వచ్చి చైనాలో డబ్ల్యూడబ్ల్యూ ఫైట్ చేస్తారు. ఫైనల్కి వచ్చేటప్పటికి ఇండియా తరపున వాళ్ళ తరపున నలుగురు సెలెక్ట్ అవుతారు. అందులో ఇండియా వాళ్ళిద్దరు చంటి బంటి, చైనా తరపున పాకిస్తాన్ తరపున. ఫైనల్గా ఒక కంట్రీకి రావాలి. ఆ ఫైట్ అనేది ఈ ట్రాక్టర్ ఎక్కింది వన్ పర్సెంట్. ఆ ఫైట్ చూడండి, మీకు క్లైమాక్స్లో అర్థం అవుద్ది.
అవును.
అది కూడా కాకుండా క్లైమాక్స్లో ఒక వండర్ చూస్తారు మీరు. ఒక పెద్ద మనిషి వచ్చి మాట్లాడతారు ఆ ఫోన్లో. అది అది నేను ఇప్పుడు చెప్పను, సినిమా రిలీజ్ అయిన దాకా. అది రియల్లీ ప్రతి వాళ్ళు చప్పట్లు కొట్టాల్సింది ఆ సీన్కి, జరగబోయేది అది.
Very nice. You're waiting for that day, sir. అది మేము చూడాలి అన్నది. Okay, let me come to మీ మీ గురించి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సినిమాలో? What did how did you feel working in this film? చాలా రోజులు మీరు వర్క్ చేశారు, అంటే వీళ్ళ వీళ్ళతో పాటు ఈక్వల్ లెంత్ మీది కూడా ఉంది కదండి.
ఎగ్జాక్ట్లీ.
So how did you feel about the whole thing?
ఈ ఫిలిం వర్క్ చేయడం చాలా ఫెంటాస్టిక్ ఫీలింగ్ అండి. ఎందుకంటే it's a very ఈ scale of the film is also very big అండి when compare to ఇప్పుడు.
So మీ మీ క్యారెక్టర్ గురించి చెప్పండి కొంచెం మీ- మీరే.
యా, నా క్యారెక్టర్ గురించి ఏంటంటే అండి, see, to find out the person's capacity, వాళ్ళ ఎబిలిటీ, ఓకే ఈ లెవెల్లో వాళ్ళు వెళ్ళే స్థాయిలో ఉన్న పొటెన్షియల్ ఉంది అని చెప్పేసి అది కనుక్కునే క్యారెక్టర్ అండి నాది. ఎట్లాంటిదంటే I I'm like a శిష్యుడు ఆఫ్ మన చలపతిరావు గారి దగ్గర శిష్యుల్లాగా.
ఈ మట్టిలో మాణిక్యం.
మీరు డిస్కవర్ చేస్తారు సినిమాలో.
ఎగ్జాక్ట్లీ అండి. ఆయనది ఒక డ్రీమ్ ఉంటుంది అనమాట, ఎప్పటికైనా మన కంట్రీ ఆ లెవెల్లో ప్రొపగేట్ చేసి ఆ లెవెల్కి రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఇన్ రెజ్లింగ్ కాంపిటీషన్ దాంట్లో ఉం- ఒక డ్రీమ్ ఉంటుంది, which has not been fulfilled ఆయనకి. అదొక రిమైనింగ్ ఉంటుంది ఆయన లైఫ్లో, ఒక ఇదిగా ఉంటుంది ఫీలింగ్. సో అట్లాంటి టైంలో I'll be running this coaching ఇదనమాట. సో ఆయన డ్రీమ్ని ఇచ్చేయడానికి we don't find that sort of persons అనమాట.
అంత బలశాలులు మీకు ఎక్కడ దొరకరు.
ఒక ఎగ్జాక్ట్లీ అండి. సో ఒక సిచ్యువేషన్ ఎలాగ అరైజ్ అవుతుంది అంటే, when the story keeps going, ఒక సిచ్యువేషన్లో I find out and చెప్తానమాట, sir వీళ్ళు చాలా పెద్ద పొటెన్షియల్ ఉంది, వేర్ we can మన డ్రీమ్ కూడా with these people we can achieve. So ఇంకోటి ఏంటంటే, when any talented persons in any sports all if you see, వాళ్ళకి కొంచెం టెక్నిక్ దానికి జాయిన్ చేస్తే they will reach a high level.
అవును అవును.
So ఆ టెక్నిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో like giving coaching to them both the persons, వాళ్ళు హీరోస్కి.
సో మీరు మీరు కో వీళ్ళని డిస్కవర్ చేసి కోచింగ్ ఇచ్చారు, కానీ యాక్చువల్లీ వీళ్ళని ఆ రింగ్లో దింపింది మన హీరోయిన్ రగ్దా.
యా, <laughs> ఎగ్జాక్ట్లీ అండి.
So she plays the vital role in the movie. So Ragda, you will have to talk now for yourself.
So I think I had an amazing time shooting for the movie. It's a beautiful experience. First time I was in Hyderabad and meeting so many new people. It was really nice. I have met so many friends and everyone is so kind here, so nice and sensitive. So it was an amazing experience for me.
You're talking so sweetly, but you know, in the movie, you had like, you know, a <laughs> character which could actually mold, you know, people like this.
Yeah. <laughs>
<laughs>
I think even in reality, I have both the personalities.
Is it?
Yeah.
Okay. So, you know, it was easy then for you.
So, uh, yeah, so for me, it was easy, though people will think it was not easy for me because normally what I look here and on the poster, if you'll see, I'm completely different.
Yeah, right.
But internally, somewhere I am like that, you know, like mentally, somewhere I'm very headstrong and all.
Mm-hmm.
Though I have this nice side also, but I have a very headstrong, like a strong personality as well.
Mm-hmm. Okay, okay,
So I could connect to the character somewhere. It's a very intense character, and you are playing my mother, so you know it, yeah.
okay. Yeah, because see, for yeah, for somebody, I mean, yeah, I always feel like your mother.
Yeah. <laughs> So m- most of the scenes we had together, and you know how intense the character is, right?
<laughs> So, yes, yes, yes.
So,
So, you know, for me, the most surprising part was because, you know, you're from uh, Mumbai or, you know, North India basically.
hmm.
And, you know, I knew there were days when, you know, you were just asked to, you know, just come into the scene and, you know, this is what it is and just start acting. But you carried it off so well. I mean, how did you even manage that, you know? Because uh, it's not that easy for somebody who doesn't understand the language.
Uh,
First of all, they're like ratifying the dialogues, and then <laughs> I'm sorry I'm using that word, they're memorizing the dialogues. But then, you know, you could, you know, manage to do both very well.
So were you like really so focused or you know what is it? I mean, or are you like this?
I think uh, it's all the years of your like uh, the journey of as an actor, you know. So basically, I have uh, been into modeling and I have been acting, I've been giving auditions. It's all a journey where you learn a lot of things.
Mm-hmm.
Initially, I had the language problem for sure, and even with the face, you know, like I, I have this thing where I can't recognize people by face. I get confused. So everyone was like, everyone was similar, same. Like I couldn't even remember the names.
Yeah.
But thank God, Nihaar, Nagarjuna, they all have helped me because they have been, you know, translating.
Yeah, you can't you can't think they are similar because nobody can match them.
Yeah, yeah.
<laughs>
But they, they have been, you know, like translating me. If, uh, uh, I'm getting a scene, I'll be like, can you please explain me in Hindi and please tell me?
Okay. So they were nice.
They were very supporting, very supportive.
I mean, they were good co-stars. Okay. Okay. That that's really nice.
So uh, even on the on the set, like the camera is ready, the shot is ready, and I'm still confused because of the language.
You worked as a team and Mhm.
But they used to help me. I'm like, please just explain me, you know, like what exactly the scene is.
But then you did so well. You never looked confused in any of the scenes.
Yeah, because once I get to know the scene and the gist of it, because normally when I have been, uh, I have been uh, taken, I have taken the acting workshops and I've given so many auditions and all.
Mm. Mm-hmm. Mm-hmm.
Most of the time when you go, and even for the ad industry and all, when you give auditions and all, you know, it's very random. Like they give you the script, you just perform.
Mm-hmm.
So I've been so trained with that technique that it was, I think now when I connect it, it's uh, it I was used to of that thing maybe.
Okay. That's that's taught you how to, yeah, yeah, very good.
So what you asked how I did that, maybe it could be because of that.
Yeah, see, it's always a learning experience and knowledge is something, you know, which will help you somewhere else.
Yeah, yeah,
So that's that's nice.
yeah.
So, uh, Ragda, how did you land this role?
So as I told you, like I've been into modeling. I've been with an agency, I've been signed up with an agency, and then uh, this other agency also, uh, which I was working with. So the work came to me through them.
Mm-hmm. Mm-hmm.
So I got a call in the morning, like, uh, and I was out for an audition actually that day.
Mm-hmm. Mm-hmm.
So I told the manager, like, uh, I'm out, I'm, I'm out for a audition. Let me get back home and then like I can do a conference, like a video conference call. Then I got back, had a small detailing about the project details and all, and it was with sir and uh, my agency manager and me. And then he was like, yeah, like I have auditioned so many people. I want you for this project. He gave me the brief and all.
Okay.
It was, it came like when something is meant for you, you know, like you get it.
Yeah, you'll somehow get that <laughs> idea.
And so vision is like, I think his intuition, his everything is so strong, like, you know, like, yeah.
Sir, మీరు అనుకున్నట్టు రగ్దా Hundred percent చేసిందని విన్నాను కూడా, మీ మాటల్లో కూడా చెప్పండి అది.
యాక్చువల్గా ప్రసాద్ ల్యాబ్లో మేము మేము ఈ సినిమా నేను అజయ్ ఒక వెయ్యి సార్లు చూసుంటాం. మేము చూసేలా ముక్కలు ముక్కలు చూస్తుంటాం, ఒక సీను లేకపోతే ఒక ఎఫెక్ట్స్ ఇట్లా అనుకుంటాం. ముందు ట్రైలర్ తయారు చేద్దాం అని చెప్పి తయారు చేయించాం. సరే, తయారు చేయించిన తర్వాత అజయ్కి నాకు నచ్చింది, బాగానే ఉందనుకున్నాం. ఒకరోజు ఫైనల్ ప్రోడక్ట్ మేము మామూలు చిన్న థియేటర్లో చిన్న దాంట్లో చూస్తాం టీవీలో. ప్రసాద్ ల్యాబ్లో సెవెంటీ ఎంఎం థియేటర్లో చూద్దామని చెప్పి మేము ఒక ఫస్ట్ షాట్ నేను ఒక్కడనే వెళ్ళాను. వెళ్తే అక్కడ ప్రసాద్ ల్యాబ్లో చాలామంది ఒక ఇరవై డైరెక్టర్లు, ఇరవై మంది డైరెక్టర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్స్, గొప్ప డైరెక్టర్స్, చాలా సినిమాలు తీసిన డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ళు నేను వచ్చానని చెప్పి జస్ట్ కలిస్తే ఒకసారి ట్రైలర్ చూస్తానికి వెళ్తున్నానంటే రండి నేను ఊరి క్యాజువల్గా పిలిచాను నేను వాళ్ళని. పిలిచిన తర్వాత వాళ్ళు ఆ ట్రైలర్ చూసి, రగ్దా యాక్షన్ చూసి, ఏళ్ళ యాక్షన్ చూసి అయిపోగానే ఆల్ డైరెక్టర్స్ వాళ్ళందరికీ వాళ్ళు నించొని చప్పట్లు కొట్టారు ఈ ట్రైలర్కి. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఈ సినిమా వీళ్ళు ఎంత బాగా చేశారు అనేదానికి. ఇంకా దానికి ఒక సీనియర్ యాక్టర్స్ వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చేస్తారు, కానీ ఈ క్యారెక్టర్స్లో వీళ్ళు లీనమైపోయి నేను అనుకున్న దానికన్నా బాగా చేశారు.
ఓకే. ప్రసన్న గారు, మీ మీరు అంటే సార్ గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అదే ఆయన ఒక డెడికేటెడ్గా ఒకటి ఒక అంకిత భావంతో ఆయన పర్ఫెక్ట్గా ఉంటారు.
మీ
ప్లస్ బాగా డిసిప్లిన్ ఉండాలి. ఎట్ the same time ఎవరైనా ఆయన మూలంగా ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే ఎవరైనా ఆయన ఆయన నుంచి సహాయం ఆశిస్తున్నారో, లేకపోతే అది ఆయనే ముందే గ్రహించి వాళ్ళందరికీ చేసే ఒక సేవా తత్పరత ఆయనకు బాగా ఎక్కువగా ఉండేది. ఎక్కువగా ఉండి ఆయన ఇంకోటి ఏంటంటే బిచ్చగాడు అనే ఒక సినిమా చూశారు. సినిమా చూసి ఇండస్ట్రీలో అందరూ చూశారు, అందరూ ఇది పనికిరాదు అని వదిలేసారు. ఆ టైంలో ఆయన ఆ బిచ్చగాడిని తీసుకుని వచ్చి దాన్ని రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే ఫస్ట్ సిక్స్ డేస్కి సెవెంత్ డే ఒక పెద్ద సినిమా వచ్చింది. పెద్ద సినిమా రాగానే ఆ బిచ్చగాడు అన్ని చోట్ల తీశారు. సెవెంత్ డే ఆ పెద్ద సినిమా రిలీజ్ అయ్యి మార్నింగ్ షో అవ్వంగానే మ్యాట్నీకి మెల్లగా బిచ్చగాడు వేయటం మొదలెట్టారు. First show second show continue బిచ్చగాడు చేసి అట్టా హండ్రెడ్ డేస్ ఎవ్రీ వీక్ ఒక పెద్ద సినిమా వచ్చినా పెద్ద సినిమాలు వచ్చినాయి వెళ్ళిపోయినాయి. అంటే ఆయన ఆ బిచ్చగాడిని ఆయన రిసీవ్ చేసుకున్న విధానం కంటెంట్ బేస్లో రిసీవ్ చేసుకున్నారు. సో దాంట్లో కం దాంట్లో కాస్టింగ్ ఎవరికి తెలియదు, ఎవరికేం సంబంధం లేదు. బట్ ఆ కంటెంట్, ఆ మదరు ఆ సన్ను, మదర్ కోసం ఆ సన్ను పడే తాపత్రయం
ఈ మదర్ సెంటిమెంట్ అన్నది ఆయన బాగా కనెక్ట్ అవుతారు అని, because ఈ సినిమాలో కూడా చాలా మటుకు మదర్ సెంటిమెంట్.
బాగా. అవును అవును.
అసలు సినిమా అంతా అంటే లవ్ లేదు అనలేము actually, but then this this is a love story about mother children, ఆ బాండింగ్, ఇలాంటి స్టోరీ ఇది. So it's not necessarily a boy and a girl falling in love, కానీ ఈ స్టోరీ అంతా లవ్ బేసే ఉంటుంది. ఈ అమ్మాయి ఒక తల్లిగా వీళ్ళని ఎంత ప్రేమించి వాళ్ళని ఎంత మోటివేట్ చేస్తుందో అన్న స్టోరీ ఇది. ఇది అద్భుతమైన story. So I'm just waiting for the movie to release and you know ఇలాంటి కంటెంట్ ఉన్న మూవీస్ చూడాలి అని నేను చాలా హోప్ చేస్తున్నాను.
మీరు అంటే మీరు బిచ్చగాళ్ళు ఏంటంటే మదరు సన్ను సెంటిమెంట్తో పాటు దైవత్వం కూడా దాంట్లో చాలా పెద్ద బేస్. అలాగే ఈ సినిమాలో కూడా దైవత్వం అనేది కూడా మెయిన్.
అవునవును, that is one important point.
అంటే ఒక శివుడి దగ్గర ఉండి ఇద్దరు పిల్లల్ని కని ఒక తల్లి అక్కడ చనిపోతే ఆ బిడ్డలకి శివుడే తండ్రిగా, శివుడే ఇదిగా ఉండి శివుడే క్యారీ చేస్తూ ఉండే విధానం, అంటే ఆ దైవత్వం యాంగిల్ ఉంది.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సామాజిక స్పృహ యాంగిల్లో రైతులు, రైతుల సమస్యలు దాన్ని టచ్ చేశారు. ప్లస్ అనాథలకి, అనాథలైన వాళ్ళకి ఎవరు దిక్కు అంటే దేవుడే దిక్కు అనుకుంటా, అలాంటి అనాథలు వాళ్ళల్లో ఉండే ఒక స్కిల్ని కనిపెట్టి వాళ్ళను ఒక వరల్డ్ రెజ్లింగ్ ఛాంపియన్స్గా, అంటే మనం ప్రతి ఒక్కడు భారతీయుల్లో కూడా మనకు ఏదన్నా గౌక్కుని ఒక క్రికెట్ మ్యాచ్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఒక ఇండియా పాకిస్తాన్ వచ్చిందంటే ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి అనేది ఒక ఎమోషన్ ఆటోమేటిక్గా క్యారీ అవుతుంది. సో ఆ ఎమోషన్ క్యారీ చేసేందులో ఒక ఇండియా చైనీసు ఇద్దరు ఫైటర్స్ని అక్కడ పెట్టుకుని ఇటు ఇండియన్స్కి సంబంధించిన రెజ్లింగ్ అంటే పాకిస్తాను చైనాని కొట్టే ఆ ఇండియా సెంటిమెంట్ ప్రతి ఒక్కడు భారతీయుల్లోనూ ఒక కసి, గెలవాలి గెలవాలి అని. ఆ గెలిచే ప్రసనంలో వీళ్ళు ఒక స్టేజ్లో చిన్నగా ఓడిపోతారేమో అని అనుకుంటే దాంట్లో కూడా దైవత్వం మిక్స్ అవ్వటం, దాంతో కూడా వీళ్ళు ఒక ఎబిలిటీ చూపించి ఫైనల్గా వాళ్ళు కొట్టటం, అంటే ప్రతి భారతీయుల్లోనూ రోమాలు నిక్కబొడుచుకునేటట్టుగా ఉండే ప్రతి కంటెంట్ దీంట్లో ఉంది. అలాంటి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్నిటిని పెట్టుకుని ఆయన ఒక రికార్డ్ బ్రేక్, అంటే ఒక భారతీయులు వెళ్ళి చైనాని పాకిస్తాన్ని కొట్టి వాళ్ళ ఛాంపియన్స్గా వాళ్ళు ఇది చేయటం. ప్లస్ ఆయన విజన్లో చూసుకుంటే ఎప్పుడు ఈయన సినిమా అనుకుని సినిమా తయారు చేసుకున్న కానించి సినిమా తీసిన కానించి కొన్ని కొన్ని ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక అప్రిషియేట్ చేసే ఒక సీన్ ఉంటుంది, ఆ ఆ సీన్ కూడా ఈయన పెడతాం జరిగింది. దాని తర్వాత ఇండియా ఒక మెడల్ గెలిస్తే same prime minister same appreciation జరిగింది. అంటే ఈయన విజన్లో ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఈయన విజన్ అనుకున్నదే త్రీ ఇయర్స్ తర్వాత నిజమైంది.
అవును
సో అలా విజనరీగా ఒక డైరెక్టర్గా ఆయన ఆయన ఎంతసేపు ఏంటంటే ఇక ఇది ఒక యజ్ఞంలాగా భావించారు.
అవును అవును.
యజ్ఞంలాగా భావించి ప్రతి పిన్ పాయింట్ ఎక్కడుండే ఏది కాంప్రమైజ్ అవ్వకుండా అలా చేయటం, అలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అంటే కమర్షియల్గా ఎమోషన్ క్యారీ అవుతూ ప్లస్ ప్రతి ఇదిలోనూ ప్రతి ప్రేక్షకుడికి రీచ్ అయ్యేటట్టుగా అన్నీ కళ్ళగలిపిన ఒక అద్భుతమైన ఉగాది పచ్చడి లాంటి సినిమా రికార్డ్ బ్రేక్. ప్లస్ దీంతోపాటు మహాశివరాత్రి, మహాశివరాత్రి అంటే భారతదేశం మొత్తం ఆ శివుడు శివుడు ఆ మహాశివరాత్రి మార్చి ఎనిమిదో తారీఖు రిలీజ్ డేట్ ప్లాన్ చేసుకుంటంలో కూడా అది మిక్స్ అయ్యి ఉంది. ఇవాళ దేశమంతా ఇవాళ జై శ్రీరామ్ అని హనుమాన్ అని ఈ టైంలో వెళ్తూ ఉంటే ఈవెన్ సినిమాలో డైలాగులో కూడా ఆ హనుమంతుడు ఉంటాడని చెప్పి ఆ చెప్పే డైలాగులుగా కానీ అంతా చూసుకుంటే ఇవాళ భారతీయులందరికీ కావాల్సిన ఆల్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ చదలవాడ శ్రీనివాసరావు ఇక ప్రతి సెకను దీని మీదే ఆలోచిస్తూ ఈ పిక్చర్ని తయారు చేయడం జరిగింది.
హిందూ దేవుడు.
తయారు చేసిన తర్వాత డెఫినెట్గా దీంట్లో ఆ పాత్రలే కనిపించేటప్పుడు ఆ కథా కథనంలోనే హీరోగా భావించి ఆయన చేశారు కాబట్టి ఆయన యజ్ఞం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
సార్, ప్రసన్న గారు అన్నట్టు ట్రైలర్ చాలా సక్సెస్ఫుల్గా లాంచ్ చేశారు. లాంచ్ చేసే టైంలో మీరు ఇంకో ఐదు సంవత్సరాలు నేను చేస్తానేమో అన్నట్టు ఒకలాంటి మాట మాట్లాడారు. సో మీరు ఒకవేళ ఈ ఐదు సంవత్సరాలు సినిమాలు చేశారనుకుంటే ఎలాంటి సినిమాలు చే చేయాలని అనుకుంటున్నారు? దానికి ఏమైనా మీకు విజన్ ఉందా ఆల్రెడీ?
యాక్చువల్గా నా ఫస్ట్ నుంచి కూడా ఒక సంపూర్ణ మానవుడిగా పుట్టినప్పుడు ఏదో ఒక గొప్ప పని చేయాలనేది నా కోరిక. దానికి ఇన్స్పిరేషన్ రామోజీరావు. పుడతాం, పెద్ద అవుతాం, చనిపోతాం. చనిపోయిన తర్వాత గుర్తుండాలనేది నా కోరిక. నేను టింబర్లో చాలా కింద స్టేజ్ నుంచి, ఇదిగో ఈ హీరోలు మీరు చూస్తే అర్థమవుద్ది, ఈ ఈ హీరోలు ఎంత స్ట్రగుల్ పడ్డారో ఈ సినిమాలో. నేను చిన్నప్పటి నుంచి ఆ రేంజ్ నుంచి ఇవాళ రావటానికి కారణం నా కష్టం. నేను కష్టపడ్డాను కాదు, భగవంతుడు నా చేత నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే మనం పుట్టక ముందు ఎవరికి పుడతామో తెలియదు, ఎప్పుడు పుడతామో తెలియదు, ఏ కులంలో పుడతామో తెలియదు, ఏ మతంలో పుడతామో కూడా మనకు తెలియదు. మనం పుట్టిన తర్వాత మనం ఏమి చేసాం, సంపూర్ణ మానవుడిగా పుట్టిన తర్వాత మనం ఏం చేసాం అనేది మనకు మనకు తృప్తి ఉంటే ఎవ్వరూ అప్రిషియేట్ చేయాల్సిన పని లేదు. మనం చేసేదైతే మనకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, రా తప్పో రైట్ అన్నీ తెలుసు అందరికీ. కాకపోతే నటిస్తాం. కాకపోతే అది లేకుండా మనస్ఫూర్తిగా నేను ఈ సినిమాని చేయటానికి కారణం ఒక చిన్న నిర్మాత. నేను యాక్చువల్గా నేను పెద్ద సినిమాలు తీయగలను కానీ నేను చేయను, నా ప్రిన్సిపల్స్కి విరుద్ధం అది, నేను చేయను. ఎందుకంటే చిన్న వాళ్ళని ఒక పది, నేను లైలా సినిమా తీస్తే అందులో ఈ చిన్ని కృష్ణ అనే అతను నా దగ్గర ఫస్ట్ చేరాడు. ఇవాళ ఆయన పెద్ద మహావృక్షం అయిపోయారు. అట్లానే ఇమంది రామారావు గారు కూడా ఆ సినిమా డైరెక్టర్, అట్లానే విజయభాస్కర్ అని చాలామంది ఆర్టిస్టులు. నేను తీసిన ఒక చిన్న సినిమా వలన ఇవాళకి కొన్ని కుటుంబాలు బాగా స్ట్రాంగ్ అయిపోయినాయి. ఈ సినిమా కూడా నేను బా నేను పెరిగినా సరే నా భావాలు మార్చుకోదలుచుకోలేదు. ఏదన్నా ఒకళ్ళకి మనం చెట్టు ఇత్తనం పెట్టి నీళ్లు పోస్తే అది మహావృక్షం అయితే చూసి సంతోషిస్తూ నాకు ఇష్టం. అంచేత అదే దృక్పథం తీశాను ఈ సినిమాని. బట్ ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఏ సినిమా వచ్చినా సరే ఈ సినిమా నెంబర్ వన్ అవుద్ది అనేది నమ్మకం నాకు ఉంది. ఈ భారతదేశంలో ఏ సినిమా వచ్చినా సరే ఈ రిలీజ్ మీద అంత గొప్ప నమ్మకంతో నేను తీశాను. ఎందుకంటే ఇవాళ వరకు యాక్చువల్గా నిన్నటి వరకు ఈ సినిమా ఉందని ఇండస్ట్రీలోనే ఎవరికి తెలియదు. కానీ ఇది బయటికి వెళ్ళిన తర్వాత రోజు రోజుకి ఇది పెరిగి ఆంజనేయ స్వామిలాగా పెరుగుద్ది తప్ప ఇది తగ్గదు ఈ సినిమా. రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే అవుద్ది. నేను ఇదిగో ఒక ఇండస్ట్రీకి మంచి మంచి టెక్నీషియన్స్ ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళందరూ ఒకళ్ళ మించిన ఒకళ్ళు పనిచేశారు. ఆర్టిస్టులు ఒకళ్ళ మించి ఒకళ్ళు పనిచేశారు. హీరోలే కాదు, ఈవెన్ స్పోర్ట్స్ మాస్టర్ పనిచేసిన ఆయన నిజంగా స్పోర్ట్స్ మాస్టర్గా ఉంటారు ఈ సినిమాలో.
తర్వాత సత్యకృష్ణ గారిని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా సినిమాల్లో చేస్తుంటుంది. బట్ ఆ అమ్మాయి బాడీ లాంగ్వేజ్కి తగ్గ క్యారెక్టరు ఈ సినిమాలో ఉంది. ఆ సత్యకృష్ణ గారు కూడా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆవిడని ఒక ఊర్వశి శారదలాగా, ఒక పవర్ఫుల్, ఒక విజయశాంతిలాగా చూస్తారు తప్ప వేరే రకంగా చూడరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. ఇప్పుడు ప్రసన్న గారు ఉన్నారు, ఆయనకి ఆయన బాడీ లాంగ్వేజ్ తగ్గ సినిమాని చలపతిరావు మహానుభావుడు, ఆయన చూడండి, ఆయన చాలా సినిమాలు చేశారు. ఇందులో ఎంత మంచి క్యారెక్టర్ చూడండి మీరు. అంచేత ఇవన్నీ కూడా నాకున్న అనుభవంలో కలబోసి తయారు చేసుకున్న రేపు ఒక పెద్ద రికార్డు కాబో రికార్డు బ్రేక్ కాబోతున్న సినిమా ఇది.
Really great sir. మీరు ఒక చాలా అంటే ట్రైలర్ చూస్తే చాలా సినిమా చాలా బాగుంది అని అనిపిస్తుంది. అండ్ మీవి చాలా గొప్ప ఆశయాలు, మీ గొప్ప ఆశయాల్లో ఒక చిన్న చిన్న పార్ట్గా మేము అందరం ఉన్నాము అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. So we all pray and we're waiting for March eighth and ఈ సినిమా సక్సెస్ కోసం మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you so much. Thank you everybody.